Subscribe to our channel and press the bell icon for the latest updates.
వస్తాను కదా, ఎందుకు వాళ్ళతో మనం చెడ్డగా ఎందుకు?
లైవ్ ఉంది అంతే.
ఆ? వాళ్ళతో మనం చెడ్డగా అవద్దు కదా.
ఇప్పుడు మేమున్నది ఈ పోలింగ్ బూత్ దగ్గర పోలీసులు కానీ ఎవరూ లేరు. అసలు ఎన్నికల సంఘం ఏం చేస్తుందో ఏమో తెలియదు. వాళ్ళ యొక్క అరేంజ్మెంట్స్ అనేటివి సరిగా లేవు. చాలా చోట్ల పోలింగ్ బూత్లో వెళ్ళడం జరిగింది. కొన్ని పోలింగ్ బూత్లో అయితే ప్లేస్ లేదని మన janasena పోలింగ్ ఏజెంట్లని బయటకు పంపించడం జరిగింది. ఇట్లా బూతు బూతు దగ్గరికి వెళ్ళిపోయి మేము వాళ్ళని కూర్చోబెట్టి పోలింగ్ బూత్ ఆఫీసులతో ఆర్గ్యుమెంట్ చేసి వాళ్ళు కూర్చోబెట్టడం జరిగింది. దాదాపు ఏంటంటే ఇప్పుడు ఎవరైతే ఎన్నికల అధికారులు ఉన్నారు, పోలీసులు ఉన్నారు, వాళ్ళంతా అధికార ప్రతిపక్షాల కొమ్ము కాస్తున్నారు. కొత్త పార్టీలని ఇబ్బంది అయితే పెట్టడం జరుగుతూ ఉంది. ఇప్పుడు చూడండి, మీరు చూస్తున్న ఈ బూత్లో అసలు పోలీసులు పరిసర ప్రాంతాల్లో కూడా లేరు. ఇక ఇంకా ఇప్పుడే అందిన సమాచారం ఏంటంటే నంద్యాలంపేటలో రిగ్గింగ్ జరుగుతూ ఉంది. YCP TDP వాళ్ళు ఇద్దరు ఓట్లు పంచుకోవడం జరుగుతూ ఉంది. మీరు ఒకసారి చూడండి, ప్రజలన్నీ గమనిస్తూనే ఉన్నారు. అసలు ప్రజాస్వామ్యంలో ఓటేసుకునే హక్కు కూడా లేదు. ఇది చాలా దారుణమైన విషయం. ఇది ప్రజలారా ఒకసారి చూసి మీరు అన్ని అబ్జర్వ్ చేసి, మీరు కూడా చదువుకున్న వారే, మీ చేతిలో కూడా సెల్లులు ఉన్నాయి, మీరు ఒకసారి అందరికి ఇంటిమేట్ చేయాల్సిన.
వస్తాను కదా, ఎందుకు వాళ్ళతో మనం చెడ్డగా ఎందుకు?
లైవ్ ఉంది అంతే.
ఆ? వాళ్ళతో మనం చెడ్డగా అవద్దు కదా.
ఇప్పుడు మేమున్నది ఈ పోలింగ్ బూత్ దగ్గర పోలీసులు కానీ ఎవరూ లేరు. అసలు ఎన్నికల సంఘం ఏం చేస్తుందో ఏమో తెలియదు. వాళ్ళ యొక్క అరేంజ్మెంట్స్ అనేటివి సరిగా లేవు. చాలా చోట్ల పోలింగ్ బూత్లో వెళ్ళడం జరిగింది. కొన్ని పోలింగ్ బూత్లో అయితే ప్లేస్ లేదని మన janasena పోలింగ్ ఏజెంట్లని బయటకు పంపించడం జరిగింది. ఇట్లా బూతు బూతు దగ్గరికి వెళ్ళిపోయి మేము వాళ్ళని కూర్చోబెట్టి పోలింగ్ బూత్ ఆఫీసులతో ఆర్గ్యుమెంట్ చేసి వాళ్ళు కూర్చోబెట్టడం జరిగింది. దాదాపు ఏంటంటే ఇప్పుడు ఎవరైతే ఎన్నికల అధికారులు ఉన్నారు, పోలీసులు ఉన్నారు, వాళ్ళంతా అధికార ప్రతిపక్షాల కొమ్ము కాస్తున్నారు. కొత్త పార్టీలని ఇబ్బంది అయితే పెట్టడం జరుగుతూ ఉంది. ఇప్పుడు చూడండి, మీరు చూస్తున్న ఈ బూత్లో అసలు పోలీసులు పరిసర ప్రాంతాల్లో కూడా లేరు. ఇక ఇంకా ఇప్పుడే అందిన సమాచారం ఏంటంటే నంద్యాలంపేటలో రిగ్గింగ్ జరుగుతూ ఉంది. YCP TDP వాళ్ళు ఇద్దరు ఓట్లు పంచుకోవడం జరుగుతూ ఉంది. మీరు ఒకసారి చూడండి, ప్రజలన్నీ గమనిస్తూనే ఉన్నారు. అసలు ప్రజాస్వామ్యంలో ఓటేసుకునే హక్కు కూడా లేదు. ఇది చాలా దారుణమైన విషయం. ఇది ప్రజలారా ఒకసారి చూసి మీరు అన్ని అబ్జర్వ్ చేసి, మీరు కూడా చదువుకున్న వారే, మీ చేతిలో కూడా సెల్లులు ఉన్నాయి, మీరు ఒకసారి అందరికి ఇంటిమేట్ చేయాల్సిందిగా కోరుచున్నాం.
Subscribe to our channel and press the bell icon for the latest updates.